Guntur ముందస్తు జాగ్రత్తలతో వ్యాధులు దరిచేరవు. ముందస్తు జాగ్రత్తలో సీజనల్ వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్త పడొచ్చని ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ మేనేజింగ్ డైరెక్టర్లు డాక్టర్ కడియాల శిల్ప సింధూర, డాక్టర్ ప్రత్యూష్ వీర్నాల, డాక్టర్ పినాక పృథ్వీ చెప్పారు. స్థానిక అమరావతి రోడ్లోని ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్లో సీజనల్ వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ డెంగీ, మలేరియా, టైఫాయిడ్ లాంటి సీజనల్ వ్యాధులకు దోమకాటే కారణమని తెలిపారు. దోమల నుంచి రక్షణ కోసం దోమతెరలు వాడాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. గైనిక్, పల్మనాలజీ, ఆర్థోపెడిక్ సహా అన్ని విభాగాలలో మంచి సేవలను అందించాలన్న లక్ష్యంతో తాము ఆధునిక మల్టీ స్పెషాలిటీ ఈవినింగ్ క్లినిక్ను అమరావతి రోడ్లో ఏర్పాటు చేసినట్లు వివరించారు. డాక్టర్ శిల్పా సింధూర, డాక్టర్ ప్రత్యూష్, డాక్టర్ పృథ్వీ మాట్లాడుతూ సామాన్య, పేద, మధ్యతరగతి వర్గాలకు ఉత్తమమైన కార్పొరేట్ వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుతో అందిస్తున్నామని పేర్కొన్నారు. జర్నలిస్టులకు అతి తక్కువ రాయితీలతో వైద్యాన్ని అందిస్తున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో ఏపీజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు Chevula Krishnanjaneyulu, hospital development coordinator Panthagani Yohan Babu పాల్గొన్నారు.
అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. Pulmonology headed by doctor Pratyush Veernal గారు, orthopaedics headed by doctor Prithvi గారు and gynaec and obs department నేను చూసుకున్నానండి, డాక్టర్ శిల్ప సింధూర కడియాల. మన దగ్గర అన్ని క్రిటికల్ కేసెస్ అన్ని వేళలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూడబడతాయండి. సార్ అన్ని poison cases, C O P D, asthma cases, ventilator cases, అన్ని క్రిటికల్ కేసెస్ కూడా సార్ చూసుకుంటారండి. And Prithvi sir spine surgeries, knee replacements, అన్ని రకాల సర్జరీస్ కానీ, ఫ్రాక్చర్స్ కానీ, ట్రామా మొత్తం చూస్తారు సార్. ఫెలోషిప్ ఇన్ ట్రామా చేశారు. అండ్ నేను ఆబ్స్ అండ్ గైనిక్ అండి, lap and infertility specialist and painless delivery. ఇంకా మీకు ల్యాప్ అంటే మనం గ- గడ్డలు కోత లేకుండా, అండ్ ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు లేని వాళ్ళకి ఐయుఐ ద్వారా కానీ సంతానం. ఇంకొకటి పెయిన్లెస్ డెలివరీ అంటే నొప్పులు లేకుండా సహజ కాన్పులకి ఎక్కువ ప్రోత్సహిస్తాము. సో అన్ని డిపార్ట్మెంట్స్ మన దగ్గర ఉన్నాయండి. డయాలసిస్ కూడా ఉంది. మ- మనకి మూడు సర్జికల్ ఓటీస్ ఉన్నాయి. సో హాస్పిటల్ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్స్ అండ్ స్టాఫ్తో ఉన్నారు. అండ్ గుంటూరులో అంటే మంచి ఆ, సేవ అందించడానికని ఈ హాస్పిటల్ స్థాపించబడినది. దాని యొక్క సబ్స్టిట్యూట్ బ్రాంచ్ కానీ ఈ ఆధునిక మల్టీ స్పెషాలిటీ క్లినిక్స్ అన్నది మన అమరావతి రోడ్డు రామా బిల్డింగ్ పక్కన మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి. సో ఈవినింగ్ టైం ఇక్కడ మనం సిక్స్ నుంచి డాక్టర్స్, మన ముగ్గురు డాక్టర్స్ అవైలబుల్ గా ఉంటారు. అంటే లోకల్ ఉన్న ప్రజల కోసం ఆ, ఈ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశాము. కొంతమంది అంటే అక్కడ వరకు రాలేక ఈ సరౌండింగ్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళకి హెల్త్ స్టేటస్, హెల్త్ అడ్వైస్ గురించి ఈ క్లినిక్స్ మొదలు పెట్టామండి. సో అందరూ ఇక్కడ మా దగ్గర ఉన్న అవకాశాలు అంటే బయట కన్నా అతి తక్కువ రేట్లో సర్జరీలు కానీ, డెలివరీలు కానీ, లేదంటే ఐసీయూ వెంటిలేటర్లు కానీ, డాక్టర్ గారు అయితే లేని వాళ్ళు అని అంటే అతి తక్కువకి చేస్తారు. అంటే లైక్ బయట మనకి వెంటిలేటర్లు అంటే చాలా ఖర్చుతో కూడిన పని కదండి. సార్ చాలా అతి తక్కువకి వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ బట్టి అతి తక్కువ రాయితో రాయితీతో మన దగ్గర వైద్యం జరుగుతుంది. సో అందరూ ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అండ్ ప్లస్ మన జర్నలిస్ట్ సోదరులు కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, అందరికీ కూడా ఏదన్నా ఇబ్బంది వచ్చినా తప్పకుండా రండి. అతి తక్కువ రాయితీతోటే అన్ని ప- పరీక్షలు కానీ టెస్టులు కానీ చేద్దాం. తప్పకుండా ఈ అవకాశాన్ని ఆ, ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పృథ్వీ సార్ మాట్లాడండి.
నమస్తే అండి. నేను doctor P Prithvi, orthopaedic surgeon, ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, Guntur. Orthopaedics డిపార్ట్మెంట్లో మనం హాస్పిటల్లో అన్ని రకాల బ్రాంచెస్ డీల్ చేస్తున్నామండి. నాలుగు రకాల బ్రాంచెస్. ఒకటి ట్రామా, అంటే ఫ్రాక్చర్స్, డిస్లొకేషన్స్, ఎముకలు విరిగినా తొలగినా వాటిని సరి చేస్తున్నామండి. రెండోది ఆర్థ్రోప్లాస్టీ అండి, నీ రీప్లేస్మెంట్, హిప్ రీప్లేస్మెంట్ అతి తక్కువ ధరలకే మంచి మంచి ఇంప్లాంట్స్ చేసి రెండో రోజే నడిపిస్తున్నామండి. ఇప్పటిదాకా చేసిన థర్టీ కేసెస్లో అందరూ చాలా హ్యాపీగా నడుస్తున్నారు. మూడో బ్రాంచ్ ఆర్థ్రోస్కోపీ, అంటే స్పోర్ట్స్ ఇంజురీస్, లిగమెంట్ ఇంజురీస్ కానీ మెనిస్కస్ ఇంజురీస్ కానీ అయిన వాళ్ళకి రిపేర్ చేస్తున్నామండి, కోత లేకుండా కీహోల్ సర్జరీస్ అంటాము. నాలుగోది స్పైన్ సర్జరీస్ అండి. డిస్క్ జారినా, లేకపోతే స్పాండిలోలిసిస్ అంటే ఎముక మీద ఎముక జారినా, ఫ్రాక్చర్స్ అయినా వీటన్నిటికీ సర్జరీ పడుతుంది. ఇవన్నీ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో కార్పొరేట్ స్థాయి ఇంప్లాంట్స్ చేస్తూ ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ నుంచి మనం వైద్యం చేయడం జరుగుతుందండి. Starting from step one to discharge అయ్యేంత వరకు ప్రతిదీ నా పర్యవేక్షణలో జరుగుతుంది. అంటే ఒక surgeon he will take care of everything అండి. సో ఆ భరోసా మేము మా హాస్పిటల్ తరపు నుంచి ఇస్తున్నాము. సో ఈ స- ఈ సదావకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
కొన్ని అంటే చిన్న యాడ్ ఒక ఆరోగ్యశ్రీలో రానివి ఏమన్నా ఉన్నా కూడా ఎల్ఓసిస్ తెప్పించుకొని ఆ, మనం ఆ, వాళ్ళు తర్వాత ఇచ్చినా మనం ముందు పేషెంట్కి కానీ ట్రీట్మెంట్ ఇచ్చేస్తున్నామండి. అంటే డైరెక్ట్గా ఎల్ఓసి వచ్చినా మనకి అది వాళ్ళు వచ్చే డబ్బులు లేటర్గా వచ్చినా కూడా మనం ముందు ట్రీట్మెంట్ పేషెంట్కి రన్ చేసేస్తున్నాము. సో ఈ- అన్ని క్యాష్లెస్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. సో అన్నిటినీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లోకల్ దగ్గర.
చలికాలం.
హలో అండి, నేను డాక్టర్ ప్రత్యూష్ వీర్నాల, పల్మనాలజిస్ట్, ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. మన హాస్పిటల్ వచ్చేసి fifty bedded hospital with I C U facilities available ఉన్నాయండి. అందులోనే వెంటిలేటర్స్, డయాలసిస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. నేను పల్మనాలజీ కాబట్టి ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బులన్నీ చూస్తుంటాను. ఈ కాలంలో జలుబు, దగ్గు, ఆయాసం, కొంతమంది గురక అంటే ఒబేసిటీ, హైపోవెంటిలేషన్ సిండ్రోమ్ కానీ, అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా కానీ, ఇలాంటి కండిషన్స్ ఏదైనా నేను చూస్తూ ఉంటాను. అండ్ మన దగ్గర సిఓపిడి, ఆస్తమా డిఫరెన్షియేట్ చేయడానికి పిఎఫ్టి పరీక్షలు, ఎఫ్ఓటి పరీక్షలు రెండు ఉన్నాయండి. ఈవెన్ నేను బ్రాంకోస్కోపీస్ కూడా చేస్తుంటాను. కంపల్సరీ అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రాజధాని నగరము ఒక మెట్రోపాలిటన్ సిటీగా గుంటూరు అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో అర్బన్ క్లినిక్ ఏర్పాటు చేయటం అనేటువంటిది ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలతో పాటుగా గ్రామీణ ప్రాంతాల నుంచి సిటీస్కి వచ్చేటువంటి వాళ్ళు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో రోజువారీ పనులు చూసుకొని సాయంత్రానికల్లా ఇక్కడికి వచ్చి హాస్పిటల్లో డాక్టర్ గారితో వాళ్ళకి కావాల్సినటువంటి సమస్యల మీద మాట్లాడిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయేటువంటి వెసులుబాటుతో ఈ విధమైనటువంటి ఒక అర్బన్ క్లినిక్ అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకురావటం అనేటువంటి ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యానికి నేను ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. శిల్పా సింధూరి గారు కూడా ఒక హామీ కూడా ఇచ్చున్నారు జర్నలిస్టు కుటుంబాలకి, అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి విషయంలో పూర్తి స్థాయి మా సహకారం ఉంటుందనేటువంటి విధంగా చెప్పారు. నా యొక్క సూచన ఏమిటి అంటే రోజువారీగా జర్నలిస్టులు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే జర్నలిస్ట్ ఐడి కార్డుతో వస్తే వాళ్ళకు వితౌట్ ఓపీ, అదేవిధంగా అన్ని రకాల టెస్టులకు సంబంధించినటువంటి విషయంలో కన్సెషన్తో పాటుగా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించేటువంటి ప్రయత్నం చేయండి అనేటువంటి నా సూచన చేస్తున్నాను. ఎందుకంటే జర్నలిస్టులందరూ కూడా వాళ్ళు వృత్తిపరమైనటువంటి అంశాలతో కాకుండా సమాజం కోసం నిరంతరంగా అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఆ ఎదుర్కొని పనిచేసేటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు జనరల్గా ఈ విధమైనటువంటి వృత్తిపరమైనటువంటి ఆందోళనలు, ఒత్తిడి కారణంగా ఇటీవల కాలంలో ఎక్కువ మంది బీపీ, షుగరు, అదేవిధంగా తీవ్రమైనటువంటి కొన్ని వ్యాధులకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా జర్నలిస్టుల వైపు నుంచి ఉంది. అదేవిధంగా జర్నలిస్టుల్లో కూడా ఈ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతికి సంబంధించినటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా బాగా ఎఫర్ట్ చేసి ఎక్కువ ఖర్చు పెట్టి వైద్య సేవలు పొందేటువంటి అవకాశం కుటుంబ సభ్యులకు కూడా ఉండదు. కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు మీ వైపు నుంచి అందించాల్సిందిగా నా వైపు నుంచి సూచన చేస్తున్నాను. నేను పరిశీలించిన దాని ప్రకారంగా ఇక్కడ ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి సంబంధించినటువంటి విషయంలో శిల్పా సింధూరి గారు కానీ, నేను కొంతమంది ఎవరైతే ఈ గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళతో వాళ్ళ ఆవిడ అటెండ్ అయ్యేటువంటి విధానం కానివ్వండి, ప్రత్యూష గారు ఆయన డీల్ చేసే విధానాన్ని నేను ఇద్దరు ముగ్గురు పేషెంట్ల విషయంలో చూశాను. మనకు వైద్యానికి సంబంధించినటువంటి విషయంలో అనేకమైనటువంటి ఆందోళనలకు పేషెంట్లు ఉన్నారు. ఆ పేషెంట్కి పూర్తి స్థాయి భరోసా ఇచ్చేటువంటి విధంగా చాలా చక్కగా డీల్ చేసేటువంటి విధానం ప్రత్యూష గారి దగ్గర ఉంది. అదేవిధంగా ఆర్థోకు సంబంధించినటువంటి విషయంలో కూడా పృథ్వీ గారు కానివ్వండి, ఒక అనుభవం ఉన్నటువంటి వైద్యులు ఉన్నటువంటి పూర్తి స్థాయి వైద్య సేవలు అందేటువంటి ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరింత అభివృద్ధి చెందాలని, అదేవిధంగా పేదలకి అదేవిధంగా మధ్యతరగతి వాళ్ళకి తక్కువ ఖర్చుతో మెరుగైనటువంటి వైద్యం అందించేటువంటి విధంగా ఉండాలని చెప్పేసి ప్రధానంగా జర్నలిస్టులకు మాత్రం మీరు పూర్తి స్థాయిలో సహకారం అందించాలి. మా వైపు నుంచి కూడా మీకు పూర్తి సహకారం ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ మరింత దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ ఈ మీడియా మిత్రులందరూ కూడా ఇది మన ఆసుపత్రి అనేటువంటి విధంగా ఈ సేవలను వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటిది. జర్నలిస్టులు అంటే వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలే కాకుండా జనరల్గా ఇతరులు కూడా ఏదైనా సమస్యలు వచ్చి ఇప్పుడు సీజనల్ వ్యాధులకు సంబంధించినటువంటి వాటిల్లో ఒక సలహా సూచన, ఒక జర్నలిస్ట్ ఉన్నప్పుడు ఏ ఆసుపత్రికి వెళ్తే బాగుంటుంది ఏంటి అనేటువంటి దాని మీద వీళ్ళనే సలహా సూచనలు కూడా అడిగేదానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు కూడా జర్నలిస్టులు కూడా తమకు సంబంధించినటువంటి వాళ్ళకి ఎక్కడైతే ఆసుపత్రుల్లో వైద్య సేవలతో పాటుగా ఆయా వైద్య సేవలకు సంబంధించి తక్కువ ఖర్చుతో ఏమైనా బిల్లులకు సంబంధించినటువంటి విషయంలో ఏవైనా కొంచెం కన్సెషన్ దొరికితే వాళ్ళకు ఉపయోగపడేటువంటి విధంగా అప్పుడప్పుడు మిమ్మల్ని సంప్రదించేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క ప్రతిపాదనల్ని మీరు కన్సిడర్ చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ జర్నలిస్ట్ మిత్రులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ఆధునిక హాస్పిటల్ మరింత అభివృద్ధి చెందాలని, మరింత విస్తృత సేవలు ప్రజలకు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను.
As as a young and dynamic doctors, social రెస్పాన్సిబుల్గా మీరు ఇవాళ యాంటీ డ్రగ్స్ లేదు స్పీడ్ రైడ్ మీద మీరు ఏమైనా చెప్తారా? రంగా గారు ఆగండి, ఏదో మాట్లాడుతున్నారు, మీరు మధ్యలో తీస్తున్నారు. ఆ? అవును నజీర్ గారు మాట్లాడుతున్నాం కదా, మాట్లాడుతుంటే మీరు మధ్యలో ఆ, మీరు మధ్యలో అట్లా వచ్చేసి అడ్డంగా వచ్చి అట్లా నిలబడి being a being a senior journalist not correct.
ఓకే ఓకే మాట్లాడండి.
మధ్యలో కదా అడ్డం వస్తే ఎట్లా? పక్క నుంచి తీసుకో. Your message regarding anti drugs and speed ride,
ఆ!
youth message ఇవ్వండి.
ఆ! ఇప్పుడు ఆహ్, ఈ మధ్య చాలా చాలా చూస్తున్నామండి అలాంటి కేసెస్. రీసెంట్‌గా లాస్ట్ త్రీ మంత్స్‌లో ఈ అంటే డ్రగ్స్ అని చెప్పలేను నేను క్లియర్‌గా. స్పీడ్ డ్రైవ్ తోటి ఆ!
యాంటీ డ్రగ్స్ ఏం చేయాలని.
స్పీడ్ స్పీడ్ డ్రైవ్‌తో గురించి నేను చెప్పగలను. మనకి లాస్ట్ వచ్చిన థర్టీ ట్రామా కేసెస్‌లో twenty four cases thirty to thirty five years age ఉన్న మేల్స్ అండ్ ఫీమేల్స్ ఉన్నారండి. అందులో ఆర్‌టీఏ అంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయిన వాళ్ళలో fifty eight percent to sixty percent only speed drive. అంటే ఏదైనా ఆహ్, ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ ఆల్కహాల్ అవ్వచ్చు, లేదా ల్యాక్ ఆఫ్ స్లీప్ అవ్వచ్చు, లేకపోతే హ్యాజిల్ ఫ్రీ డ్రైవింగ్ అవ్వచ్చు, ఏదైనా సిక్స్టీ పర్సెంట్ ఉన్నారండి. వాళ్ళకి మేము మా సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వైద్యంతో పా వైద్యంతో పాటు మేము మా మోరల్ కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే ఆ ఒక్క క్షణికావేశం వల్ల నీకు ఇన్ని ఇంత డబ్బు ఖర్చయింది, ఇంత ఖర్చయింది ఏంటి అనేది మేము అవ- అవగాహన కల్పిస్తున్నాం. వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌తో పాటు కౌన్సిలింగ్ ఇస్తున్నామండి. అది మా దినచర్యలో భాగమే. ఈ మధ్య మరి అది ఇంకా ఎక్కువైంది. దానికోసం కూడా మేము ఖచ్చితంగా పాటుపడుతున్నాం.
Thank you.
Sir, news channel చాలా మంచి
లేదు.